ఇక నిన్న ఒక వీడియో బాగా వైరల్ అవుతా ఉంది. ఏం వీడియో అంటే ఒకసారి ఈ వీడియో చూడండి. ఇగో ఇది వివేకానంద సంబంధించినటువంటి వీడియో.
Boy Shah.
ఇగో రెండవ భార్యతోటి వివేకానంద వీడియో ఒకటి నిన్నటి నుంచి బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఆయన కొడుకు బిడ్డతోటి బాగా ఆయన రిలాక్స్ అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
నాకిధర్ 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 మేరక మేరక
नको बाबा वो बोलो बोलो वो नको बाबा बोलो.
నేనేమో నువ్వు ఇట్లుంటే.
ఈ వీడియో బాగా వైరల్ అవుతా ఉంది. రెండవ భార్యతోటి వివేకానంద ఆ పిల్లలతోటి ఆడుకుంటున్నటువంటి వీడియో కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో అసలు కథ ఏంది, దీని వెనకాల ఏం జరిగింది అనేది, ఎందుకంటే ఆమె ఈ సునీత ఈ ఈ డ్రామా ఆర్టిస్టులు అందరు చేస్తూ ఉన్నటువంటి వ్యవహారం చూస్తూ ఉంటే నిజంగా అనుమానాలు రేకెత్తిస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. వివేక హత్య కేసులో ఎవరి పాత్ర ఎంత, ఆస్తి కోసమే ఈ దారుణం జరిగిందా, వాస్తవాలు దాచి సీఎం జగన్ మీద ఎల్లో మీడియా ఏం చేస్తా ఉందనేది ఒకసారి ఇక్కడ చూడండి. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి ప్రజలకు, దర్యాప్తు సంస్థలకు కొన్ని విషయాలు మాత్రమే తెలియగా ఇంకే అంశాలు ఆయన కుటుంబ అంతరంగిక అంశాలు బయటకు తెలియకుండా ని నిగూఢంగా తెర వెనుక అలాగే మగ్గిపోతా ఉన్నాయి. ఆ అంశాలు ఏంటన్నది ఇప్పుడు చూద్దాం. అంటే వీళ్ళకు ఈ మీడియాకు ఎల్లో మీడియా ఉంటుంది కదా, దీనికి ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకొని అది అటు తిప్పి ఇటు తిప్పి జగన్ సైడ్ జగన్కి తీసుకుపోవాలి, బాబాయిని చంపేసిన ఒక ముద్ర వేయాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగానే ఎల్లో మీడియా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కాకపోతే దీని వెనకాల చాలా ఉన్నాయి, ఇంకా బయటికి రానటువంటివి, వాళ్ళ కుటుంబంలో జరిగినటువంటి ఇంటర్నల్ విషయాలు కూడా చాలా ఉన్నాయని చెప్పేసి ఒక వార్త బాగా సర్క్యులేట్ అవుతా ఉంది. ఈ కేసులో వివేకానందరెడ్డి అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి కూడా పోలీసుల విచారణకు వెళ్తున్నారు. అయితే వాస్తవానికి ఆ కుటుంబంలో ఆస్తుల విషయమై ఆ హత్యకు కొన్ని నెలల ముందు నుంచే అంతర్గత తగాదాలు జరుగుతూ ఉన్నాయి. వ్యాపారంలో పెట్టుబడికి సంబంధించిన డబ్బుల విషయమై మామతో మాట్లాడినట్టుగా నర్రెడ్డి రాత రాతపూర్వకంగా పోలీసులకు ముందు వాంగ్మూలం ఇచ్చిండు. ఎప్పుడు ఇచ్చిండు ఇది? సో అంతకు ముందే చనిపోవడానికి ఒకటి రెండు రోజుల ముందే ఈ అల్లుంతోటి ఈ లావాదేవీలో పెట్టుబడులకు సంబంధించినటువంటి వ్యవహారం మాట్లాడినట్టుగా ఈ పోలీసుల వాంగ్మూలంలో కూడా ఈ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి అనేటువంటి ఆయన చెప్పిండు, వాంగ్మూలం ఇచ్చిండు. ఇక ఈ కేసులో వివేకా కుమార్తె సునీత అల్లుడు కూడా విచారణలో ఉండగా వేరే వ్యక్తిగత కారణాలతో కుటుంబానికి దూరంగా ఉన్న దూరంగా జరిగిన షర్మిల వీళ్లకు తోడయింది. ఈ ముగ్గురిని అడ్డం పెట్టుకుని పచ్చ మీడియా చంద్రబాబు నాయుడు రాజకీయంగా లబ్ధి పొందడానికి వేస్తున్నటువంటి ఎత్తులు జిత్తులు అన్ని ఇన్ని కావు. ఈ కేసులో వివేకా కుటుంబంలోని ఆర్థిక వ్యవహారాలు, ఆయన రెండో పెళ్లి గురించి, ఆయన భార్య కుమారుడు గురించి ఒక ముక్కారాయని ఎల్లో మీడియా ఎంతసేపు ఆ హత్యను వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి కడప ఎంపీ అవినాష్ రెడ్డికి అంటగట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇక చూడండి, బేసిక్గా కుటుంబంలో ఇష్యూస్ ఉన్నాయి, ఆస్తి తగాదాల పంచాయతీలు ఉన్నాయి అనేది క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది వివేక హత్యకు సంబంధించి. అయితే ఈ కేసులో వివేకానందారెడ్డి ఆ చనిపోయినాక దీన్ని ఎంతసేపు ఉన్న జగన్ మీద లేకపోతే అవినాష్ రెడ్డి మీద దీని మీదనే మొత్తం సినిమా తిప్పుకుంటూ వీళ్ళేదో హత్య చేసినటువంటి విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఆ రెండవ భార్య విషయం కానీ, రెండవ పెళ్లి విషయం కానీ, ఆ కుమారుడు కానీ, ఆస్తి అసలు ఆస్తి పంపకాల్లో వాళ్ళ ప్రమేయము ఏంటి, ఇదంతా ఏ విషయాన్ని కూడా బయటికి రానియడం లేదు. ఒకవైపు చూస్తేనేమో మనకు వీడియోలలో చూస్తేనేమో ఈ విధంగా పిల్లోడితోటి ఆయన ఆడుకుంటున్నటువంటి పరిస్థితి, ఆయన రెండవ భార్యతో ఉన్నటువంటి పరిస్థితి కూడా అక్కడ క్లియర్ కనపడతా ఉంది. అంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఒక ఫ్యామిలీతోని ఆ ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ అది ఏమి బయటకు రాకుండా, బయటకు పొక్కకుండా ఎంతసేపు ఉన్నా వివే ఇప్పుడు మొన్నటి దాకా ఎవరు సునీత, ఆయన అల్లుడు, ఆ బిడ్డ అల్లుడు ఇద్దరు మాత్రమే దాని మీద మాట్లాడారు. అసలు వాస్తవానికి డౌట్ ఏం కొడతా ఉందంటే అసలు వీళ్ళే ఈ ఈ కావాల్సుకొని ఈ వ్యవహారం నడిపించి ఈ వివేకానంద రెడ్డికి సంబంధించినటువంటి ఇష్యూలో వీళ్ళే ప్రధానంగా ఉండి మొత్తం ఇష్యూను డైవర్ట్ చేయడం కోసము ఇప్పుడు ఒక డ్రామా స్టార్ట్ చేసిందా అంటే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడితే ఆయన ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మీద మాట్లాడి ఆరోపణలు చేస్తే మీడియా మొత్తం అటు సైడే ఫోకస్ చేస్తుంది. సో కాబట్టి ఈమె సైడ్ ఎవరు ఆలోచన చేయరు, అసలు ఇంటర్నల్ విషయాల విషయాల మీద దీని మీద ఎవరు ఆలోచన చేయరు. కాబట్టి ఈ విషయం మీదనే ఫోకస్ చేయడం వల్ల ఇప్పుడు ఆమె అసలు తప్పించుకుంటుందా, అసలు దొంగల సూత్రధారులు ఎవరు అనే దాని మీద చర్చ జరగాలి. సునీతని అలా అల్లుడిని ఇద్దరిని విచారిస్తే అసలు సినిమా బయటపడతామని అర్థమవుతుంది చూస్తూ ఉంటే. ఇప్పుడు అది బయటపడకుండా ఎంతసేపు అవినాష్ రెడ్డి వీళ్ళ మీద ఆరోపణలు చేస్తే వాళ్ళు తుడుచుకునేటువంటి ప్రయత్నంలో ఉంటుంది, ఈమె మాత్రం సేఫ్గా తప్పించుకునేటువంటి దాంట్లో ఉంటారు. దీనికి ఎల్లో మీడియా చంద్రబాబు నాయుడు కావాల్సినటువంటి ప్రచారము ఇవన్నీ చేస్తూ ఉన్నారు అనమాట. ఇంకా ఈమె పోయి అలా చేయడం సరిపోతుంది. దీనికి తోడు ఈ మధ్యలో అన్నతో గొడవ పెట్టుకొని బయటకు వచ్చే షర్మిల కూడా తోడైంది. షర్మిల ఏమంటారు ఏమంటారు ఆ విషయాన్ని, ఇక్కడ వచ్చింది, ఇక్కడ కుంపటి పెట్టింది, ఇక్కడ అది చేసిపోయింది, ఇప్పుడు ఆడుకో ఏపీలో కుంపటి పెట్టి ఇంకొక పెంట చేద్దామన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈ విధంగా ఉంది ఎల్లో మీడియా దుష్ దుష్ప్రచారం వెనక. ఇక సీఎం వైఎస్ జగన్ చెల్లెలు అయిన షర్మిల సునీతలను పావులుగా మార్చుకొని జగన్మోహన్ రెడ్డిని బదనాం చేసేందుకు ఎల్లో మీడియా అటు చంద్రబాబు నాయుడు పడరాని పాటలు పడతా ఉన్నారు. దీనికోసం వాళ్ళు చేస్తున్న కుట్ర దుష్ప్రచారము అవధులు దాటిపోతా ఉంది. వాస్తవానికి వైఎస్ వివేకాకు రెండవ భార్య షేక్ షమీం, వీరికి ఒక ఐదేళ్ల కుమారుడు ఉన్నాడు. ఇప్పుడు ఆ కుర్రాడు వివేక ఆస్తులకి వారసుడు అవుతాడనే భయాలు ఆ కుటుంబంలో ఉన్నాయి. ఇది అసలు కథ. ఈమె ఈమె సునీత ఈ డ్రామా, ఈ ఈ ఈ ఎమోషనల్ డ్రామాలు, ఈ ప్రెస్ మీట్లు, ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు దేనికి ఎత్తా ఉంది అంటే వివేక ఆస్తికి వారసుడు ఎవరు, పెళ్లి చేసి వెళ్ళిపోయినటువంటి బిడ్డ సునీతకు పోతుందా లేకపోతే రెండవ భార్య కుమారుడు ఐదేళ్ల బాలుడు ఆమెకు పోతాడా అనేటువంటి దాంట్లల్లా ఈమె కొత్త డ్రామా షురూ చేస్తున్నది క్లియర్ కట్గా అర్థమైపోతా ఉంది. ఇక ఆ కుటుంబంలో ఉన్నాయి. అంతేకాకుండా వివేక రాజకీయ వారసత్వం కూడా ఆ పిల్లాడికి దక్కాలన్నది షేక్ షమీం కోరిక అనేది కూడా పులివెందులలో అందరికీ తెలిసిన విషయమే. వివేక తన కుమార్తె సునీతను ఇగ్నోర్ చేసి రెండవ భార్యతో ఉంటున్నారు అనేది ఆ కుటుంబంలో కలతకు కారణమైంది. అంతేకాకుండా షమీంకు ఆయన కొన్ని భూములు కూడా ఇచ్చారన్నది బహిర్గతమైంది. ఆ ఆస్తుల తగాదాలే కూతురు అల్లుడిని ఆయనకు దూరం చేశాయన్నది కూడా బహిరంగ రహస్యమే. ఈయన తన డబ్బును రెండో భార్యకు ఇస్తున్నారని గ్రహించిన సునీత ఆయనకు ఉన్న చెక్ పవర్ను సైతం రద్దు చేయించిన సంగతి ఎల్లో మీడియా ఎన్నడూ కూడా రాయలేదు, చూపించలేదు. ఎంత దుర్మార్గం చూసిర్రా. ఈమె సునీతకు, ఈ సునీత ఏం చేయకపోతే, సునీత అంటామె ఏం చేయకపోతే, ఆమెకి ఏమి తెలవకపోతే, ఏ పాపం తెలవకపోతే చెక్ పవర్ ఎందుకు రద్దు చేయించింది? దేనికోసం రద్దు చేయించింది అంటే నీకు ఆస్తి మీద కన్ను పడ్డది. ఆ ఆస్తి ఎక్కడ రెండో భార్యకు పోతా ఉందో, ఎక్కడ రెండో భార్య కొడుకుకు పోతుందో అని చెప్పేసి నువ్వు సొంత తండ్రినే పొట్టన పెట్టుకున్నావా? ఈ లెక్క ప్రకారం చూస్తా ఉంటే ఎంత దుర్మార్గం ఇది. సునీత అనేటువంటి ఆమె బయటికేమో అమాయకురాలు లెక్క ఏదో ప్రెస్ మీట్లు పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చి ప్రజలందరినీ మభ్యపెట్టి ఏపీ ప్రజలను ఏదో ఎవరికో ఊడిగం చేయడం కోసం మరి ఏం ప్యాకేజీలో ఏం కథో తెలియదు కానీ ఇంత డ్రామా నడిపిస్తా ఉంటే చెక్ పవర్ ఎందుకు నడిపి ఎందుకు రద్దు చేసినాం ఆయన బతుకున్నప్పుడు, దేనికోసం రద్దు చేసినాం అది చెప్పాలి. ఈ విషయాన్ని కూడా నీ నీ ఎల్లో మీడియాతోటి నీ చంద్రబాబుతో చెప్పియాలి. ఈ విషయంలో ఏ ఒక్క ఆధారము లేకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని లక్ష్యంగా వార్తలు వండి వారుస్తూ ఎల్లో మీడియా తన కడుపు మంటను చల్లార్చుకుంటుంది. ఈ డ్రామా అంతా కూడా మంచిగా చంద్రబాబు నాయుడు బ్యాచ్లో జరుగుతుంది. సో కాబట్టి ఇట్లాంటి వ్యవహారం నడుస్తూ ఉంటుంది. ఇక ఆనాడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావును చంద్రబాబు పదవి నుంచి తొలగించి ఆయన్ను అవమానపరిచి గెంటేసిన సంగతి తెలిసిందే. అయితే ఆయన్ను తరిమేయడానికి గల కారణాలను ఆనాడు చంద్రబాబు తన చెంచా మీడియా అయినటువంటి ఎల్లో మీడియా ద్వారా విజయవంతంగా ఈయనకు అనుకూలంగా వార్తలు రాయించుకొని ఎన్టీఆర్ మీదనే దుష్ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేసినాయి. దాంట్లో ఈనాడు అనేటువంటి పత్రిక ప్రప్రథమం. కాబట్టి ఈ విధంగా ఎంత దుర్మార్గంగా ఉంటుందో చంద్రబాబు మీడియాను పెట్టుకొని ఎవరి మీదైనా బురద వేస్తాడు, ఎవరి మీదైనా రాపిస్తాడు అనమాట. ఆనాడు ఎన్టీఆర్ దారి తప్పారని, రాజకీయాన్ని, ఆస్తులను, పవర్ను రెండో భార్య లక్ష్మీపార్వతికి దోచిపెడుతున్నారని, అందుకే ఆయన్ను పదవి నుంచి దింపేశామని ప్రజలకు చెప్పి నమ్మించాడు. ఆ రోజు ఏం చెప్పిండు? చంద్రబాబు దగ్గర ఏ ఎమ్మెల్యే లేకపోయినా కానీ మస్తు మంది ఉన్నారని రాపించుకోవడంతో పాటు ఎన్టీఆర్ మీద ఆయనకు రెండో భార్య ఉంది, పవర్ను ఇట్లా అన్నిట్లని మిస్యూజ్ చేస్తా ఉన్నాడు, ప్రజలను గాలికి వదిలేసినటువంటి విధంగా తప్పుడు వార్తలు రాయించి ఈ విధంగా అప్పుడు పార్టీని, ప్రభుత్వాన్ని అట్లా కైవసం చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వివేకా కూడా తన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి వేరే మహిళతో ఉంటూ ఒక కొడుకుని కన్నాడు. మరి ఆయన మీద మొదటి భార్య, కూతురు, అల్లుడికి కోపం ఉండదా? ఈ నేపథ్యంలో వాళ్ళే ఆయన అంతం చేసి ఆస్తులను, ఆయన వారసత్వాన్ని లాక్కునేందుకు కుట్ర పన్నారని ఎల్లో మీడియా ఎందుకు ఆలోచించదు? ఆ కోణంలో ఎందుకు వార్తలు రాయదు? ఎందుకంటే ఇదంతా చంద్రబాబు సిండికేట్ లో భాగం. ఎల్లో మీడియా కానీ, సునీత కానీ, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి కానీ, షర్మిల కానీ వీళ్ళంతా చంద్రబాబు ఆడిస్తున్న ఆటలో పావులు మాత్రమే, పావులుగా మారి వీళ్ళు. ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరినైనా ఎలాగనైనా వాడుకోవడం, వాళ్ళతో ఆడుకోవడం చంద్రబాబుకు వెన్నతో పెట్టేటువంటి విద్య. సొంత మామనే, పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని తన గుప్పిట్లకు తీసుకొని మామను చంపినటువంటి వ్యక్తి ఈ బాబు. సో కాబట్టి అంటే తన చావుకు కారణమైనటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు.
చంపడం కాదు, సావు కారణమైంది క్లియర్గా, అంటే క్షోభకు గురి చేసిండు. అలాంటి వ్యక్తే చంద్రబాబు నాయుడు. గీ షర్మిల, గీ సునీత గలంతా అయింది పావులుగా వాడుకు వాడుకుంటాడు. రేపు అధికారం వచ్చిందాక పావులుగా వాడతాడు, అది అయిపోయిన తర్వాత కట్ చేసి పడేస్తాడు. ఇక కట్ చేస్తే వైఎస్ వివేకానంద రెడ్డి కూడా ఒక సెకండ్ వైఫ్ ఉంది, ఆల్రెడీ ఒక కొడుకు ఉన్నాడు. ఆ కుటుంబ సభ్యులందరికీ బాధ ఉండగా ఆ కోణంలో ఎందుకు ఆలోచించడం లేదు? చంద్రబాబుది దుర్మార్గమైనటువంటి ఆలోచన, దాంట్లో భాగంగానే ఈ వ్యవహారం అంతా నడుస్తూ ఉంది. దానికి ఈ వీడియోలే సాక్ష్యము. ఆమె ఎవరైతే చేస్తా ఉన్నదో ఈ వీడియో సాక్ష్యము, ఎవరైతే సునీత ఒక డ్రామా క్రియేట్ చేస్తా ఉన్నదో ఆ డ్రామా ఇక్కడ రక్తి కట్టించిపోయింది, అర్థమైపోయింది క్లియర్గా. ఆమె కేవలం ఆస్తుల కోసము. అసలు నిజంగా గనక కేసు విచారణ పూర్తి స్థాయి జరిగితే మొత్తం విచారణ అంతా సునీత, ఆమె భర్త ఎవరైతే నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడో వాళ్ళిద్దరి మీద జరిగితే మొత్తం భాగవతం మొత్తం బయటపడుతుంది. సో కాబట్టి ఈ విధమైనటువంటి వ్యవహారం నడుస్తూ ఉంది. వివేక హత్య కేసును ఎన్ని విధాలుగా చేసుకోవాలి, ఇది ఇట్లా ఉంటే మళ్ళీ దీంతో పాటు వివేకం అని ఒక సినిమా తీసిరు యూట్యూబ్లో. వివేకం అని ఒక సినిమా తీసి వివేకానంద మీద ఎనలేని సింపతి చేస్తూ దాన్ని మొత్తం ఒక సినిమాని చేసేటువంటి ప్రయత్నం చేసి ఒక ప్రజలని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేసిరు. కానీ ఎన్ని చేసినా ఏపీ ప్రజలు తెలివి కల్లోళ్ళు, కాస్త ఒక ఒక జనరేషన్ ముందున్నటువంటి వాళ్ళు, అంటే మంచిగా ఆలోచించగలుగుతారు. చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి మీకు అధికారంలోకి వస్తే ఏమవుతుంది? మొత్తం మీడియా అంతా వాని చెప్పు చేతుల్లో ఉంటుంది. మీడియా చెప్పు చేతుల్లో ఉన్నోడు ఎవడు పరిపాలన చక్క చేయడు. మీడియా వాళ్ళ చేతుల్లో లేనోడు మాత్రమే పరిపాలన చక్క చేస్తాడు. ఎందుకంటే మీడియా తన చెప్పు చేతుల్లో ఉంటే తన బాసు ఏం చేసినా చేయకపోయినా అద్భుతంగా ఉంది అని చెప్పేసి ప్రపంచానికి చూపించేది మీడియానే. కాబట్టి ఆ మీడియాని తప్పుడు విషయాలను ప్రపంచానికి చూపిస్తూ ఉంటుంది. ఇదే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కావచ్చు, ఆ రాధాకృష్ణ కావచ్చు, చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దానికి అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఆ రాష్ట్రంగా అది అది కట్టిండు ఇది కట్టిండు, మొత్తం పెట్టుబడులు వరదలై పొంగుతా ఉన్నాయని చెప్పి ఎట్లా రాసిండు? తర్వాత ఏమైంది? ఏం లేదు. సో కాబట్టి ఈ విషయాలను మనము గ్రహించాలి. ఈ విషయాన్ని గ్రహించకపోతే మొత్తం సినిమా అంతా మారిపోతుంది. ఏపీ ప్రజలు ఆలోచించాలి. ఇట్లా ఒక విషయాన్ని తన ఆస్తి పంచాయతీ కోసము మరి కన్న తండ్రిని పొట్టన పెట్టుకున్న పరిస్థితులు ఇలా కనపడతా ఉన్నాయి. ఈ విధంగా ఉంటే సునీత చేస్తున్నటువంటి డ్రామా ఆమె వెనకాల ఉండి నడిపిస్తున్న చంద్రబాబు కుట్రలను పసిగట్టాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది.